ఈరోజు మనం చూడబోయే video ఏమిటంటేనండి, రేపు శుక్రవారం రోజు సాయంత్రం అన్నమాట. లక్ష్మీదేవి ముందు ఒక్క పది రూపాయల నోటుతో ఇలా చేస్తే చాలండి, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది, మీరు కోటీశ్వరులు అవ్వటం ఖాయం అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఏమిటంటే రేపు శుక్రవారం సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించే ముందండి ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ చేతిలో ఉన్న పది రూపాయల నోటు ఇక సాధారణ డబ్బు కాదనమాట, అదృష్టాన్ని లాగేసే అయస్కాంతం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ విశ్వంలో కొంత సమయం మాత్రమే ఉండే దివ్య క్షణాలు ఉంటాయన్నమాట. అప్పుడు మనం చేసే చిన్న చిన్న పనులు కూడా ఆకాశాన్నే కదిలిస్తాయి అని కూడా చెప్పవచ్చు. రేపటి శుక్రవారం రోజు సాయంత్రం అలాంటి సమయం అని కూడా చెప్పాలి. అది అమావాస ముందుకు వచ్చే శుక్రవారం కాబట్టి ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. శుక్రవారం అంటేనే మనకి అందరికీ తెలుసు లక్ష్మీదేవి యొక్క రోజని, అలాగే శుక్రగ్రహం ప్రకాశం అత్యధికంగా ఉండే రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. లక్ష్మీదేవి తల్లి కరుణ మనపై వర్షంలా కురిసే ఆ క్షణం వస్తుంది రేపు అని కూడా పండితులు అంటున్నారు. ఆ సమయంలో మీరు చేసే పని మీ భవిష్యత్తుని పూర్తిగా మార్చేస్తుంది. మనం అందరం ఒకే మాట చెప్తుంటాం ఎప్పుడు కూడా, డబ్బు రావాలి, డబ్బు రావాలి. కానీ డబ్బు రావటం అంటే కేవలం కష్టపడటం మాత్రమే కాదు, అదృష్టం కూడా కలవాలన్నమాట. ఎందుకంటే కష్టం చేస్తే శరీరకంగా అలసిపోతాం, కానీ అదృష్టం కలిసి వస్తే మన శ్రమ బంగారం అవుతుందన్నమాట. రేపు శుక్రవారం రోజు సాయంత్రం మీరు చేసే ఈ ఒక్క చిన్న పని మీ శ్రమకు లక్ష్మీదేవి అద్భుతంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని చెప్పవచ్చు. సమయం అండి సాధారణమైంది కాదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ శక్తులకి తగ్గట్టు కనుక మనం ఫాలో అవుతూ వెళ్ళామే అనుకోండి, మనకున్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా తీర్చేసుకోవచ్చు ఇలాంటి పరిహారాలు చేసి అని కూడా మనం చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఏమిటంటే మీరు వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి. స్టెప్ బై స్టెప్ అన్ని వివరాలు ఉంటాయి. మీకు కేవలం ఈ పరిహారం మాత్రమే కాదు, ఈ పరిహారం చేయలేము, మాకు కుదరదు, మేము చెయ్యం కదా అనుకున్న వారికి దీంతో పాటు అందరికీ అందుబాటులో ఉండేటట్టండి ఒక పరిహారము ప్లస్ ఆ పరిహారానికి సంబంధించిన స్విచ్ వర్డ్స్ అనేవి కూడా మన వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ పరిహారానికి సంబంధించిన స్విచ్ వర్డ్ కూడా ఉంటుందన్నమాట ఈ వీడియోలో. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీరు పరిహారం ప్లస్ స్విచ్ వర్డ్ రెండు చేసుకున్నా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. లేదు ఏదో ఒకటి చేసుకున్నా మీకు ఫలితం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అన్నమాట.
కాబట్టి మీరు video నండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి, అంతే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, శుక్రవారం సాయంత్రం సూర్యుడు అస్తమించే ముందు వచ్చే ధనయోగ ముహూర్తం. ఈ ముహూర్తంలో మీరు చేసే పూజ, జపం లేదా చిన్న పని కూడా ఏమవుతుందంటే దేవుళ్ళ దృష్టిలో, విశ్వం దృష్టిలోకి సూటిగా వెళ్తుందన్నమాట. ఏంటంటే మనం ఆ సమయంలో చేసే ఏ పనైనా, అంటే ఈ పూజలకి సంబంధించింది కానీ పరిహారాలకి సంబంధించింది కానండి, చేసుకున్నామే అనుకోండి, వంద రేట్లు ఫలితం అయితే వస్తుందన్నమాట. మామూలు సమయంలో కంటే కూడా ఎక్కువ ఫలితం అయితే పొందవచ్చు మనం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంత పవర్ఫుల్గా ఉంటుంది ఆ సమయం అనేది. మీరు కోరుకునే కోరికలన్నీ కూడా సూటిగా లక్ష్మీదేవి పాదాల దగ్గరికి వెళ్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇక మీరు ఆ కోరిక కోరుకున్న తర్వాత దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వెంటనే మీకు ఆ కోరిక అనేది తీరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమి లేదండి, ఒక్క పది రూపాయల నోట్ అయితే చాలు మీకు ఈ పరిహారానికనే చెప్పాలి. అనుమానం వస్తుంది, సాయంత్రం మాత్రమే ఎందుకు చెయ్యాలి అని అనుకుంటే కనుకండి, సాయంత్రం ఏమిటంటే సూర్యుడు అస్తమించబోతున్న సమయంలో ఆకాశంలో శుక్రగ్రహం మెరిసే ఆ క్షణం ధనయోగ ముహూర్తం అని పిలుస్తారు అని పండితులు అంటున్నారు. ఆ సమయంలో మీరు చేసే ఈ చిన్న పని, ఒక సంకల్పం, ఒక మంత్రం మీ అదృష్ట రేఖను పూర్తిగా మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమీ లేదండి, మీ దగ్గర ఒక్క పది రూపాయల నోటు ఉందా? అది సాధారణ నోటు కాదనమాట. ఆ నోటు మీద మీ కర్మ, మీ కష్టాల జ్ఞాపకాలు, మీ శ్రమ అన్నీ ముద్ర వేసి ఉంటాయి. కానీ రేపటి సాయంత్రం ఆ నోటు మీ జీవితానికి బంగారు తాళం చెవి అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మన పెద్దలు చెప్పిన మాట ఒకటి ఏమిటంటేనండి, దేవుడు ఇచ్చేది కర్మానుసారం, కానీ సమయానుసారం ఇవ్వటం వల్లే అది సరిగ్గా మన చేతికి చేరుతుందన్నమాట. రేపటి సాయంత్రం ఆ సమయం, ఆ సమయానికి లక్ష్మీదేవి ఆరాధన చేయటం వల్ల మీ ఇంట్లో ధనం నిలుస్తుంది, మీ పేరు సమాజం మారుమోగుతుంది, వ్యాపారంలో ఉన్నవారికి సక్సెస్ వస్తుంది, అప్పుల నుంచి బయటపడతారు అని కూడా చెప్పవచ్చు. మీరు పూజ చేస్తుంది ఆ పది రూపాయలతో చేసే పని రహస్యమైంది, అందుకే అది శక్తివంతమైంది. ఎందుకంటే దాన్ని ఎవరికి చెప్పకుండా నిశ్శబ్దంగా మీరు స్వయంగా చెయ్యాలి. మీరు బయటికి చెప్తే గనక దాని ఫలితం అనేది రాదు. అదే మీరు చెప్పకుండా రహస్యంగా చేస్తే ఫలితం వంద రెట్లు వస్తుందన్నమాట. మనిషి జీవితంలోనండి ఎవరికైనా సరే, మీకు మాకు అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కొన్ని క్షణాలు అనేవి ఉంటాయన్నమాట. వాటిని మనం సరిగ్గా ఉపయోగించుకుంటే మన అదృష్ట రేఖనే మార్చేస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఆ ఒక్క క్షణమేనండి మనం అదృష్టవంతులం అవుతామా దరిద్రులం అవుతామా అన్నది నిర్ణయించేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపటి శుక్రవారం రోజు సాయంత్రం అలాంటి సమయం అన్నమాట. మీరు ఆ పది రూపాయల నోటును తీసుకొని చక్కగా ఈ పరిహారం చేస్తే చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీ సుడి తిరుగుతుంది, డబ్బే డబ్బు, నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకు వస్తుంది మీ దగ్గరికి అని కూడా చెప్పవచ్చు.
ఒక్కొక్కసారి చాలాసార్లు ఎవరైనా సరే అనుకుంటారు డబ్బు వస్తే అంతా బాగుపడుతుంది అనుకుంటాము. కానీ డబ్బు రావటమే కాదు, మనకి వచ్చే డబ్బు మన దగ్గర నిలవాలి కూడండి. అప్పుడే అది నిజమైన అదృష్టం. ఆ అదృష్టం లేకపోతే వచ్చిన డబ్బు కళ్ళెదుటే మాయమవుతుందన్నమాట. కానీ ఈ శుక్రవారం మీరు చేసే చిన్న పరిహారం వల్ల డబ్బు స్థిరంగా నిలుస్తుంది. వచ్చుడే కాదండి, నిలుస్తుంది, మీకు పెరుగుతుంది, మీకు కొత్త అవకాశాలని తెస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఒక్కొక్కరికి ఏమిటంటేనండి, డబ్బు రావాలి డబ్బు రావాలని ఓ తెగ కష్టపడి పనిచేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. కాకపోతే కొంతమందికి వస్తుంది. డబ్బు వస్తే ఏమొస్తుంది, డబ్బుతో పాటు సుఖం వస్తుంది, సంతోషం వస్తుంది అని అనుకుంటాం. కాకపోతే చాలా కష్టపడుతూ ఉంటాం. కాకపోతే మన శ్రమకి తగిన ఫలితం అనేది ఎంత చేసినా కూడా ఒక్కొక్కసారి రాదు. ఎందుకు? డబ్బు చేతిలోకి వచ్చి క్షణాల్లో మాయమవుతుందన్నమాట. ఎందుకని ఇంట్లో ధనం నిలవదు మాకు, ఎందుకు మాకు సంతోషంగా జీవించే అసలు రోజులే లేవా అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇది కేవలం ఏంటంటేనండి, కష్టపడటం మీద ఆధారపడదనమాట. ఇది సమయం మీద ఆధారపడి ఉంటుందని కూడా చెప్పాలన్నమాట. సమయం అనేదండి సరిగ్గా కలిసి వస్తే చిన్న పని చేసినా అది మహత్తర ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. మనం ఎట్లా అంటేనండి, మనకి అదృష్టం బాగా ఉందనుకోండి, సమయం అనేది టైం మనకు కలిసి వస్తే మనం అక్కడ ఏ వందో వస్తుంది అనుకున్న దగ్గర లక్ష వచ్చినా మనం ఆశ్చర్యపోయే పని లేదనమాట. అంటే సమయానికి అంత ఈ శక్తి అనేది ఉంటుంది, అది మనకి కలిసి రావాలన్నమాట. ఆ సమయం అనేది, టైం అనేది కలిసి వస్తే మనం మిరాకిల్స్నే సృష్టించవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయితే రేపు శుక్రవారం సాయంత్రం అండి ఒక అద్భుతమైన సమయం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అందుకే మీరు రేపు ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీ జీవితంలో అత్యంత అద్భుతమైన సమయాన్ని ఉపయోగించుకున్న వారైతారనమాట. ఈ ఒక్కసారి మీరు రేపు ఈ సమయంలో కనుక ఈ పని చేశారే అనుకోండి, ఇక మీకు జీవితాంతం మీకు అన్ని సమయాల్లో కూడా మీ టైం బాగుంది అన్న పేరు మీకు వస్తూనే ఉంటుంది. అంటే మీరు ఏ పని చేసినా కూడా, ఇక కొంతమంది అంటుంటారు కదండి, నా టైం బాగాలే అందుకే ఏ పని చేసినా కలిసి రావట్లేదని. అట్లా కాదనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఏ టైంలో చేసినా మీకు కలిసి వస్తుంది. ఇక ఎప్పటికీ మీ టైం అనేది బాగుంటుంది, ఇంకా టైం బాగలేదు అన్న మాట అయితే రాదు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? రేపు చేసే ఈ చిన్న పనండి మీ కర్మ ఫలాన్ని అనేది తక్షణం మీ దగ్గరికి తీసుకువస్తుందన్నమాట. ఇది సాధారణమైన పూజ కాదు, ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. శాస్త్రాల్లో చెప్పబడిన ఒక సులభమైన పద్ధతి అన్నమాట. ఇది ఎవ్వరికి చెప్పకుండా మీరు నిశ్శబ్దంగా చేయండి.
ఈ విధంగా మీరు చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో అండి ధన ప్రవాహం మొదలవుతుందన్నమాట. అంతేకాకుండా ఇంట్లో శాంతి అనేది పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి మొదలవుతుంది. అంతేకాదండి, అప్పులు అనేవి కూడా తగ్గిపోతాయి, అడ్డంకులు తొలగిపోతాయి, డబ్బు ఆకర్షణ అనేది విపరీతంగా మొదలవుతుంది. ఇది ఒక రోజనే కాదండి, రేపు చేసేది మీరు ఒకే ఒక రోజు అనే కాదు, ఇది మీ భవిష్యత్తు దిశను మార్చే రోజు అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఈ పని చేసిన వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు. ఏంటంటే కొన్ని కుటుంబాల్లో సంవత్సరాలుగా అప్పుల్లో కష్టపడిందనమాట. అప్పులతో ఎలా తీర్చాలో వారికి అర్థం కాలేదు, ఏం చేయాలో కూడా వారికి అర్థం కాలేదు. ఈ పద్ధతి చేసిన తర్వాత రెండు నెలల్లో వారికి ఉన్న కోట్ల అప్పులు తీర్చేసుకున్నారట. అంత మిరాకిల్ జరిగింది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది కేవలం అండి బిజినెస్, ఉద్యోగము, మామూలుగా డబ్బు కోసం అనే కాదండి. ఎవరైనా సరే బాగా చదివి పరీక్షలప్పుడు అందులో చక్కగా రాసినా కూడా కొంతమంది దురదృష్టం ఏమిటంటే ఫెయిల్ అవుతూ ఉంటారు, అనుకున్న మార్కులు రావన్నమాట. అలాంటి వారికి కూడా అండి ఈ పద్ధతి చేశారే అనుకోండి, చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది అని కూడా చెప్పాలండి. ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలన్నమాట. ఏమిటంటే మీరు పది రూపాయల నోటు పట్టుకొని చేసే చిన్న పని అనేది మీ అదృష్టాన్ని అద్భుతంగా మీ వైపుకి తీసుకువస్తుంది అని కూడా చెప్పవచ్చు. రేపు సాయంత్రమే ఎందుకు చేయాలండి, పొద్దున్న ఎందుకు చేయకూడదు, శుక్రవారమే కదా అని అనుకోవచ్చు. శుక్రగ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది సాయంత్రాలు. రేపు సాయంత్రం కనుక మీరు చేస్తే లక్ష్మీదేవి భూ శక్తి అనేది భూమికి దగ్గరగా ఉంటుందన్నమాట. ఆ దీపం వెలుగుతో ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంకల్పం అనేది నేరుగా దేవుళ్ళకి, విశ్వానికి చేరుతుంది. అందుకే ఈరోజు సాయంత్రం పూజించడం వల్ల ఫలితాలు అనేవి వేగంగా వస్తాయన్నమాట. కేవలం ఒక్క పది రూపాయల నోటు అనమాట. అది మీ చేతిలో ఉండగానే మీ ఆర్థిక శక్తి అనేది యాక్టివేట్ అవుతుంది. మీరు చేసే చిన్న పని కూడా ఆ శక్తిని రెట్టింపు చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక మాంత్రికం కాదనే చెప్పాలి. ఇది ఒక శక్తి అన్నమాట, ఒక అద్భుతమైన శక్తి. మీ శక్తిని రేపు దేవుళ్ళ వరకు తీసుకువెళ్తుంది. అంతేకాదు విశ్వం వరకు కూడా తీసుకువెళ్ళి మీ పనులన్నీ అయ్యేటట్టు చేస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఒక పది రూపాయల నోటుతో పని చేస్తే చాలు. మీ సంకల్పాన్ని స్పష్టంగా చెప్పటం అన్నమాట. మరి ఆ పని ఏమిటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎంతసేపు చేయాలి, ఈ పది రూపాయల నోటిని తర్వాత ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే జాగ్రత్తగా వినండి. ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే మీరు ఒక్క స్టెప్ మిస్ అయినా అది మళ్ళీ మీరు చేసే ఫలితాన్ని మార్చేస్తుంది అని కూడా చెప్పచ్చు. కాబట్టి మీరు ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకుండా చక్కగా చూసుకుంటూ వెళ్ళండి. రేపు శుక్రవారం రోజండి ఈ పరిహారం చేస్తే అపర కుబేరులు అవ్వటం అయితే ఖాయం అని కూడా పండితులు చెప్తున్నారు.
రేపు మీరు ఈ విధంగా పూజ చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది విపరీతంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే మనం పరిహారం చెప్పుకునే ముందండి మీకు డౌట్ వస్తుంది. ఏమిటంటే ఐదు రూపాయలు ఉన్నాయి, ఇరవై రూపాయలు ఉన్నాయి నోట్లు, వంద రూపాయలు ఇన్ని ఉండగా మీరు పది రూపాయల నోటు మీదే ఎందుకు చేయాలి ఈ పరిహారం అంత ప్రత్యేకమైన సమయంలో అని అనిపిస్తుంది కదా. అయితే మనం ఈ సంఖ్య పది అంటే ఏమిటి? కొత్త ఆరంభం అన్నమాట, కంప్లీట్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇది కొత్త ఆరంభం అన్నమాట. సంఖ్యాశాస్త్రం ప్రకారం one plus zero equal to one అవుతుంది. ఇది కొత్త దారులు, కొత్త అవకాశాలు, కొత్త అదృష్టానికి సూచన అనే చెప్పాలి. మీకు పది రూపాయల నోటుతో సంకల్పం పెట్టుకున్నప్పుడు అది పాత అడ్డంకుల్ని కట్ చేసి కొత్త మార్గాల్ని తెరుస్తుంది. అంతేకాదండి, పది రూపాయలంటే దశ దిక్కుల శక్తి అని కూడా శాస్త్రాల్లో చెప్పబడిందన్నమాట. ఏమిటంటే శాస్త్రాల ప్రకారం విశ్వదశ దిక్కులను కలిగి ఉంటుంది. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం మొదలైనవన్నమాట. ఈ పది రూపాయలు దశ దిక్కులకు ఆహ్వానం అన్నమాట. ధనం మీకు అన్ని దిక్కుల నుంచి అన్నమాట మీ దగ్గరికి రావటానికి మార్గం కలుగుతుంది. పది రూపాయల నోటుతో రేపు శుక్రవారం రోజు ఈ అద్భుతమైన సమయంలో ఈ అద్భుతమైన పరిహారం చేస్తే కనుక అని కూడా చెప్పవచ్చు అన్నమాట. దీనివల్ల డబ్బు ఒక దారి నుండి కాకుండా మీకు అనేక దారుల నుండి, అంటే మొత్తం పది దిక్కుల నుండి అన్నమాట మీకు పది రెట్లు రావటం మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక పది రూపాయలు లక్ష్మీదేవి పాదార్చనలు పెడితే అది ధనయోగాన్ని యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఇది కేవలం ఏమిటంటేనండి పెద్ద మొత్తం కానుక కాదనమాట, చిన్న కానుక కానీ పవిత్రమైంది. లక్ష్మీదేవి చిన్న కానుకని కూడా పెద్ద ఆశీర్వాదంగా మారుస్తుంది అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. పది రూపాయల నోటు చిన్నదైనా అందరూ తేలిగ్గా ఇవ్వగలిగేది. దానిలో ఒక అద్భుతమైన పవర్ అనేది అయితే ఉందన్నమాట. అందుకే దీనిపై దివ్యశక్తి త్వరగా పడుతుంది పది రూపాయల మీద అని కూడా చెప్పవచ్చు. ఈ శుక్రవారం రోజు సాయంత్రం మనం పది రూపాయల నోట్ని ఉపయోగిస్తే శుక్రగ్రహ ప్రభావం విపరీతంగా పెరిగి ఆర్థిక శక్తి అనేది మనకి యాక్టివేట్ అవుతుంది. అందుకే ఈరోజు పది రూపాయలతో చేసే చిన్న పద్ధతి వెంటనే పెద్ద ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారనమాట. ఫలితం ఎలా వస్తుందంటే దీంతో మీరు చేస్తే ఇంట్లో ధనం నిలుస్తుంది, కొత్త డబ్బు మార్గాలు తెరుచుకుంటాయి, అడ్డంకులు తగ్గుతాయి అన్నమాట. ఇది మీకు డబ్బు రావటానికి ఉన్న అడ్డంకులు, సుఖం, శాంతి పెరుగుతుంది, డబ్బు చేతిలో ఎక్కువగా ఉంటుంది. సింపుల్గా మీకు చెప్పాలంటేనండి పది అనేది చిన్న మొత్తం అయినా దానిలో దశ దిక్కుల శక్తి, కొత్త ఆరంభ శక్తి, లక్ష్మీదేవి యొక్క కృప ఇవన్నీ ఉంటాయని కూడా చెప్పవచ్చు. అందుకే దీని వాడకం పవిత్రంగా ఫలప్రదంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం ప్రతి video లో మొన్నటి నుంచి చెప్పుకున్నట్టండి పరిహారంతో పాటు దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ కూడా ఉంది.
అది ముందుగా చెప్పుకొని తర్వాత పరిహారంలోకి వెళ్ళిపోదాం. రేపు శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ముందు పది రూపాయల నోటుతో చేస్తే ఈ ప్రత్యేక పద్ధతికి ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా ముఖ్యమనే చెప్పాలన్నమాట. ఎందుకంటే స్విచ్ బోర్డ్ అంటే మన మనసు, మన ఆలోచనలు విశ్వశక్తికి సరిగ్గా కనెక్ట్ చేసే ఒక మంత్రి ఒక మాంత్రిక కోడ్ లాంటిది అని కూడా చెప్పవచ్చు. స్విచ్ వర్డ్ అంటే ఏమిటి? స్విచ్ వర్డ్ అనేది ఒక చిన్న పదం లేదా పదబంధం అన్నమాట. అది మన సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేస్తుంది, మన కోరికని ఫాస్ట్గా విశ్వానికి పంపిస్తుంది, డబ్బు ప్రవాహాన్ని తెరుస్తుంది, అడ్డంకుల్ని తొలగిస్తుంది, మనకు కావాల్సింది మన దగ్గరికి లాక్కొస్తుంది. ఈ పది రూపాయల పద్ధతి మీరు వాడాల్సిన స్విచ్ వర్డ్ ఏమిటంటేనండి, count divine reach golden now. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తాము చూడండి. Count divine reach golden now అన్నమాట. ఎలా ఉపయోగించాలి? పది రూపాయల నోట్ నుండి చక్కగా మీ కుడి చేతిలో పట్టేసుకోండి. ఇది మీరు ఆరు గంటల తర్వాత నుంచండి తొమ్మిది గంటల లోపు చేసుకోవాలన్నమాట. ఈ పది రూపాయల నోట్ని మీ కుడి చేతిలో పట్టుకొని మీరు కళ్ళు మూసుకొని చక్కగా ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఒక్కసార్లు మెల్లగా చెప్పండి. ప్రతిసారి చెప్పేటప్పుడు మీరు కోరుకున్న డబ్బు, సుఖం, శాంతి మీ జీవితంలోకి వస్తున్నట్టు ఫీల్ అవ్వండి. ఈ స్విచ్ వర్డ్ చెప్పిన తర్వాత ఆ నోట్ని పక్కన పెట్టి మీరు కాసేపు అలా మౌనంగా కూర్చొని మొత్తం ఊహించేసుకోండి. మీకున్న కోరికలన్నీ, మీకు డబ్బు అనేది ఏ విధంగా వచ్చేసింది, మీరు ఏ విధంగా ఆనందంగా ఆ డబ్బును అనుభవిస్తున్నారు, అదంతా కూడా అలా ఒక్కసారి ఊహించేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే చక్కగా ఆ డబ్బుల్ని తీసుకొని మీ పర్సులో పెట్టేసుకోండి, అంతే. లేదా మీ ధనం దాచుకునే దగ్గర పెట్టేసుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఈ స్విచ్ వర్డ్ యొక్క అర్థం ఏమిటంటేనండి, కౌంట్ అంటే డబ్బు లెక్కించడం ప్రారంభమైపోయింది. ఇక డివైన్ అంటే దివ్యశక్తిని పిలవటం, రీచ్ అంటే మీ కోరిక దగ్గరికి రావటం, గోల్డెన్ అంటే బంగారు అవకాశాలు, బంగారు భవిష్యత్తు, నౌ ఆలస్యం లేకుండా వెంటనే ఫలితం. ఈ స్విచ్ వర్డ్ ఎఫెక్ట్ ఏంటంటేనండి, చెప్పిన వెంటనే మీ మనసు శాంతి అవుతుందన్నమాట. ఒక మ్యాజికల్ ఫీల్ అయితే వస్తుంది. మీరు ఈ రోజు నుంచి డబ్బు వచ్చే సూచనలు అయితే చూస్తారు, చెప్పిన రోజు నుంచే అనే కూడా చెప్పవచ్చు. అనుకోని డబ్బు అవకాశాలు, కొత్త అవకాశాలు, గిఫ్ట్లు, అదృష్టం అన్నీ వస్తాయన్నమాట. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్ పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు కావాలంటే ఈ స్విచ్ వర్డ్ని శుక్రవారం సాయంత్రం రేపు మొదలు పెడతారు కదండి, ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా చదువుకోవచ్చు. అప్పుడు కూడా మీకు ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఒక్కసార్లు చెప్పేసుకోండి. ప్రతిసారి చెప్పేటప్పుడు మీరు కోరుకున్న జీవితం నిజమవుతున్నట్టు ఫీల్ అవ్వండి చాలు. ఈ జపం చేసిన తర్వాత మీరు చక్కగా ఈ నోట్ని ఇందాక చెప్పినట్టు మీరు మీ పర్సులో పెట్టుకోండి. దీన్ని ఒక వారం పాటు అసలు ఖర్చు చేయవద్దండి. ఆ తర్వాత దాన్ని ఎవరికైనా దానం చేయండి. ఏమిటంటే ఎక్కడన్నా గోశాల కానీ అనాథాశ్రమం కానీ ఎవరికైనా అవసరం ఉన్న వారికి ఇచ్చేయండి. దానాన్ని ఇచ్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చే డబ్బు రెట్టింపు అవుతుందన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు.
ఇక పరిహారంలోకి వెళ్ళిపోతేనండి, శుక్రవారం రోజు రేపు సాయంత్రం రోజు సూర్యుడు అస్తమించబోయే ముందు అంటే సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మీరు ఈ పరిహారాన్ని చేయాలి. ఈ సమయం అనేది శుక్రగ్రహ శక్తికి అత్యధికంగా ఉండే సమయం అని కూడా చెప్పవచ్చు. మీరు చక్కగా పూజా స్థలాన్ని శుభ్రం చేసేసుకోండి. లక్ష్మీదేవి ఫోటో లేదా చిన్న విగ్రహాన్ని అయితే పూలతో మంచిగా అలంకరించుకోండి. ఇక దీపాన్ని వెలిగిస్తారు కదండి, ఆ దీపంలో మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు కందిపప్పు గింజల్ని వేసేసి దీపాన్ని వెలిగించండి నువ్వుల నూనెతో. దీపం ఎడం వైపున ధూపం వెలిగించండి. ఇక దీనికి మీరు పది రూపాయల నోటండి ఒక కొత్తది తీసేసుకోవాలి. పాతది ముడతలు పడ్డది మురికిగా ఉన్నది అసలు వద్దండి, కొత్తగా ఉన్నదైతే మంచిది. దీన్ని ఏం చేస్తారంటే మీరు మీ కుడి చేతిలో పట్టుకొని మూడు సార్లు దీపం చుట్టూ ఇలా తిప్పేసేయండి రౌండ్గా. ఇలా తిప్పటం ద్వారా ఆ నోటు మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పవిత్రంగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ నోటు వెనుక భాగంలోనండి వైట్ కలర్ లాగా ఉంటుంది కదా, అక్కడ మీరు ఏం చేస్తారంటే రెడ్ కలర్ పెన్ ఒకటి తీసుకొని ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాము, ఆ గుర్తుని గీసేయండి. ఇది పెద్దగా గీసినా సరే చిన్నగా గీసినా సరేనండి, ఈ నోటుకి దివ్యశక్తి ఇస్తుందన్నమాట. ఇది ఏమిటంటే ఈ గుర్తునండి మీరు నోటు మీద గీసినప్పుడు ఆ నోటుకి ఒక ఎనర్జీ ఛార్జ్ అనేది తీసుకుంటుంది. డబ్బు మీ దగ్గరికి రావటానికి ఆకర్షించడానికి శక్తివంతమవుతుందన్నమాట. ఈ గుర్తులో ఉన్న మూడు భాగాలు ఏమిటంటే పై భాగం ఏమిటి, శుభారంభం, కొత్త అవకాశాలు. మధ్యరేఖ సగం చక్ర అనేది మీ వైపు డబ్బు ప్రవాహాన్ని, ఈ పక్కల ఉన్న చిన్న లైన్లు అంటే ఎక్కడి నుంచైనా సరే డబ్బు అనేది మీ దగ్గరికి రావటం అన్నమాట. ఇది గీసేటప్పుడు మీరు ఒక చిన్న మంత్రం చెప్పాలి. అది వచ్చేసి శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ ప్రియతే నమః. మళ్ళీ ఒకసారి అండి, శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ ప్రియతే నమః. ఇలా చెప్పుకుంటూ దాని మీద ఈ గుర్తు గీసాకండి ఆ నోటుని అంటే ఈ సింబల్ని గీసిన తర్వాత ఆ నోటుని లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచండి. కనీసం అండి మీరు ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉంచిన తర్వాత మీ పర్సులో పెట్టేసుకోండి, లేదా ఎక్కడన్నా గుళ్ళో హుండీలో వేసేయండి. ఏమిటంటే ఇది ఫలితం డబ్బు ఆగకుండా మీ దగ్గరికి రావటానికి సహాయం చేస్తుందన్నమాట. ఏ అడ్డంకులు అనేవి మీకు ఉన్నా కూడా తొలగిపోతాయి. అంతేకాదు వ్యాపారంలో లాభాలు, కొత్త అవకాశాలు, ఆర్థిక స్థిరత్వం తెస్తుంది. దీన్ని మీరు తరచుగా కనుక చేస్తూ ఉంటే మీ పర్సులో ఎప్పుడు డబ్బు అనేది ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. లేదండి మేము దానం చెయ్యం ఉంచుకుంటాము అంటే కనుక అది మీ ఇష్టం, ఎలా ఉంచుకున్నా సరిపోతుంది. కాకపోతే మీరు ఈ నోటుని జాగ్రత్తగా పెట్టుకోండి, అంటే ఖర్చు పెట్టకూడదు. వేస్తేనా గుళ్ళో వేయాలి, లేదా మీ పర్సులో ఉంచుకోవాలి.